సద్గురు అవధూత వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు అవధూత వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో మనం ప్రతి మంగళవారం శ్రీ ఆనందమాయ యొక్క జీవిత చరిత్రల గురించి వివరించుకుంటూ వస్తున్నాం. ఈ ఆనందమాయ గారిని దర్శించాలని ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు పడిన తపన, ఆతృత, ఆర్ద్రత ఇవన్నీ చూస్తుంటే మహాత్ముల యొక్క సాన్నిధ్యంలోని మనకు ఎంతో మనశ్శాంతి, జ్ఞానము కలుగుతుంది. అందుకని భరద్వాజ మహర్షి గారు అనేక మంది మహాత్ముల యొక్క దర్శన ఆశీస్సుల ద్వారా అనేక గ్రంథాలు రాశారు అని అనుకుంటున్నాం. ఆ గ్రంథాల ద్వారానే మనం ఎంతో ఎంతో కాస్త విజ్ఞానాన్ని పొందామని మనం భావించగలం. ఈ ఆనందమాయ యొక్క దర్శనం మాస్టర్ గారికి నైమిశారణ్యంలో జరిగింది. అక్కడ ఆయన మళ్ళా కోరాడు, మళ్ళా మీ దర్శనం కావాలని. ఆ దర్శనం విచిత్రమైన రీతిన మాస్టర్ గారికి పూణేలో దర్శనం భాగ్యం కలిగింది. ఒకరోజు వెళ్ళాడు, చూసి వచ్చాడు. రెండో రోజు వెళ్ళేటప్పటికి మాస్టర్ గారికి ఏదో తపన, ఆమె సన్నిధిలో ధ్యానం చేసుకోవాలని, ఆమె సన్నిధిలోనే కూర్చోవాలని. అటు అవకాశం అక్కడ ఏం కనిపించలేదు. సాయినాథుని యొక్క అనుగ్రహం అనేది ఎట్లా ఉంటుందంటే, సత్సంకల్పానికి ఎప్పుడూ కూడా భగవంతుడు మనకి సహకరిస్తారు. అంటే ఎందుకు సత్సంకల్పానికి భగవంతుడు సహకరిస్తారు అంటే, సత్సంకల్పం చేసిన వ్యక్తికి సహకరిస్తే అతని ద్వారా కొన్ని వందలు, వేలు, లక్షల మందికి కూడా ఆదర్శప్రాయుడుగా నిలబడగలుగుతారు. ఊరికే భగవంతుడు అందరికీ వరాలు ఇవ్వడు. ఆ వరాలు ఇవ్వడంలో కూడా, అంటే వరం అంటే దర్శన ఆశీస్సులు, ఆ ఇవ్వడంలో కూడా వాళ్ళు పడిన ఆతృతను బట్టి ఇస్తాడు. ఆతృతను బట్టి అంటే ఆతృతను బట్టి, వాళ్ళు ఉన్న కోరికను బట్టి, లేదా వాళ్ళు ఉన్న దృఢ విశ్వాసాన్ని బట్టి. అట్లా మహర్షి గారికి ఒకరోజు గడిపితే దూరం దర్శించాడు, వచ్చేసాడు. ఆమె సన్నిధిలో కూర్చోవాలని ఒక అపేక్ష. దాదాపు 2-3 రోజులు ఉన్నాడు, కానీ అటు అవకాశం రాలేదు. ఏం లాభం, ఇన్ని రోజులు ఉన్నాం, ఏదో దర్శించాం, తృప్తి లేదు. ఆమె సన్నిధిలో కూర్చోవాలి, ఆమె ఆశీర్వచనం మాకు కావాలి.
అని మాస్టర్ గారి యొక్క తపన ఎప్పుడైతే పడిగిందో వెంటనే గులవన మహారాజు అడిగాడు, నువ్వు అమ్మ సన్నిధిలో ధ్యానం చేశావా అని. చూడండి ఎక్కడి నుంచి వచ్చింది చూడండి. ధ్యానం చేశావా అంటే ఏమిటి? నీకు ధ్యానం చేయడానికి అవకాశం కలుగుతుంది. మహాత్ముల యొక్క మాట ఎప్పుడు పొల్లిపోదు. ఎలా అక్కడ వెళ్ళొచ్చావా అంటే నువ్వు వెళ్ళడానికి నా ఆశీస్సులు ఉంది నాకు. మనం గమనిస్తే అర్థమవుతుంది. మహాత్ముల విషయంలో కూడా జాగ్రత్తగా, బాబా విషయంలో కాదు, ఏ మహాత్ముల విషయంలో కావచ్చు, వాళ్ళు హెచ్చరించారంటే మనకి దర్శనం తప్పకుండా కలుగుతుంది. ఇది చాలామంది మాస్టర్ గారితో సన్నిధిలో ఉన్న భక్తుల, మాస్టర్ గారితో ఉన్న వాళ్ళ అనుభవం కూడా. అంటేనే నాకు అట్లాంటివి ఏమి కలగలేదు అని అడగడంతోనే ఇంకా మాస్టర్ గారికి ఉత్కంఠ రేగింది. మొదలే తపన వెళ్ళాలని ఉంది, నువ్వు వెళ్ళొచ్చావాలంటే ఇంకేమనిపిస్తుంది? ఇంకా పోవాలనిపిస్తుంది. ఇప్పుడు షిరిడీకి అనుకోండి, పోదాం పోదాం అనుకుంటున్నాము, సరే వీలు కాలేదు అది కాదు అనుకుంటున్నాం అనుకోండి, మీరు వచ్చి షిరిడీకి పోయినావా వెళ్తావా అంటే మళ్ళీ ఉంటుంది, మళ్ళా మొలకెత్తారు.
मेरा फादर गवर्नमेंट जॉब,
అలా ఉత్కంఠ ఇచ్చిన తర్వాత ఇంకా ఆగలేక ఇంకా సాయినాథుని కోరుకున్నాడు, బాబా నాకు అటు అవకాశం ఇప్పించమని
only मैं वेस्ट। दादा उधर फाइट करेगा ना, इसलिए मेरा फादर मार के
ప్రార్థించాడు. మళ్ళీ ఒక పక్క అనుమానమే, ఆయన గురువు అవునో కాదో అనుమానంగా ఉంది. మళ్ళీ ఎవరు? సాయినాథుడు. మళ్ళీ ఆయన అడుగుతున్నాడు, గురువునో కాదో అనుమానంతోనే ఉన్నాడు మళ్ళీ గులవన మహారాజ్ దగ్గర. మళ్ళా బాబా నాకు ఆయన దర్శనం ఇప్పించండి అన్నాడు.
टेक्निक बताएगा क्या करो,
ఏంటిది? ఒక భక్తి ఏమో నమ్మకం కోసం, ఒక భక్తి ఏమో ఆయన అడుగుతూ ఉంటాడు.
होम से मनी आएगा, होम से मनी आएगा।
నాకు చాలా సిగ్గు అనిపించింది అన్నాడు. ఎవరికైనా అంతే కదా, ఇప్పుడు మీ విశ్వసించలేకుండా నాకు సహాయం చేయాలంటే అదేంటి, విశ్వసించి సహాయం చేయాలంటే అది ఒక విధంగా ఉంటుంది, విశ్వాసమే లేదు మళ్ళా నీ సహాయం కోరుకుంటున్నాను, ఎలా పెట్టుకోవాలి
2 class, second
అంటే మిమ్మల్ని గౌరవించలేదు కానీ మీకు సహాయం నాకు కావాలి.
LKG
అలాంటికి నాకే సిగ్గు అనిపించింది.
अभी 30 या 40।
ఇది మన యొక్క మనస్తత్వం అండి.
अभी ये
ఆయన అంతకన్నా నాకు గతి లేదు, ఇంక నాకు వేరే గతి ఇంకెవరుంటారు అక్కడ, నిన్నే నమ్ముకున్నా అది కాస్త ఊగిసలాడుతుంది, అయినా సరే నువ్వే నాకు దయ చూడాల్సింది అనుకుని అమ్మ సన్నిధికి వెళ్ళేటప్పటికీ
थोड़ा मार्केट जा रहा है सब
అమ్మ దర్శనం అయిపోయారు. అంత అయిన తర్వాత అమ్మ చిన్నగా కుటీరంలోకి వెళ్ళిపోయారు. ఏమైతే ఏమని చెప్పేసి అమ్మ వెనకాలనే వెళ్ళిపోయాడు. వెనకాల వెళ్ళిపోయిన తర్వాత అమ్మ ముందు మంచం మీదకి వెళ్ళిపోయారు, అక్కడ కూర్చుంటున్నారు, ఈయన వెనకాల వెళ్ళిపోయాడు, తలుపేసాను నేను అమ్మ. మాస్టర్ గారు మనం అమ్మ నన్ను చూశారా లేదా, చూసుంటే తలుపు ఏమని చెప్పదు, వెళ్ళిపోమని చెప్తారు మామూలుగా. మళ్ళీ అనుమానమే, ఇది చూసారా లేదా అని చూసేటప్పటికి తలుపు వేశారు. సరే నిలబడకనే ఉన్నాడు మాస్టర్ గారు. అమ్మ మంచం మీద కూర్చొని మాస్టర్ గారి వైపు చూడకుండా తదేక ధ్యానంతో ఇంకో వైపు చూస్తున్నారు. మాస్టర్ గారు చూస్తున్నారు, ఆమె చూడడం లేదు.
क्या तो अपने वाइफ को लेके जाएगा, इसलिए बोल रहा है गाड़ी चाहिए नहीं।
అవును, మనకి ఎందుకు వచ్చాము వీడికి, ఆమె సన్నిధి కూడా వచ్చాము, అవకాశం లభించింది, నిలబడేందుకు కూడా వాళ్ళ మనం
समझा थी।
అని మాస్టర్ గారు అలాగే నేల మీద కూర్చునేసాడు.
गाड़ी।
ఎందుకంటే ఇంకెవరు అడుగుతాడు, ఏమ్మా ఉండేదా వెళ్ళేదా ఎవరు అడుగుతాడు? అమ్మ తప్ప ఇంకెవరు లేరు అక్కడ. వాళ్ళు సేవకులు తలపేసి బయట వెళ్ళిపోయారు, ఇంకెవరు అడగాల? సరే అనుమానంతో సరే మనకు అనుకున్నాము అనుకుని అలా కాసేపు కూర్చున్నాడు. కొంత సమయం తర్వాత ఎవరో సన్యాసులు వచ్చారు, ఏదో డిస్కషన్, వాళ్ళు ఏదో మందిరం కడుతున్నారట, ఏదో నేపాల్ నుంచి కొంతమంది వచ్చి ఏదో మందిరం విషయం అమ్మతో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ వింటా ఉన్నాడు మాస్టర్ గారు. మళ్ళీ ఏంది మనం వచ్చింది దేనికి? అమ్మ ధ్యానం చేసుకుని వచ్చాము, వాళ్ళ మాట నేను వినడం ఏంటి? మన సర్దిద్దుకున్నాడు అనమాట. ఇవన్నీ మన మనస్తత్వాలు. ఒక మహాత్మ సన్నిధికి వెళ్తాం, ఆయన అనుగ్రహం కావాలని కోరుకుంటాం. అక్కడ వెళ్ళగానే చుట్టుపక్కల ఎవరు ఉన్నారా, ఏమేమి మాట్లాడుకుంటున్నారా అని మన కళ్ళు చెవు ఆ పక్క వెళ్తుంది. మీకేమో నాకు తెలియదు. ఒక మహాత్మ కాదు, ఒక దేవాలయానికి వెళ్దాం, లేదా షిరిడీకి వెళ్దాం, లేదా తిరుమలకి వెళ్దాం. తిరుమల దర్శనానికి వెళ్తుంటే ఆ వెళ్ళిన తర్వాత కిలో వెళ్ళిన తర్వాత ఇబ్బంది వాళ్ళు ఎవరు ఉన్నారా లేదా అనే ఆలోచన కలుగుతుంది. వచ్చింది ఎందుకు? అలాగే మాస్టర్ గారికి నేను వచ్చింది ఎందుకు, వీళ్ళ మాట నేను వినడం ఏంటి అనేసి వెంటనే మనం స్టడీ చేసుకున్నాడు, ఒక మూల కూర్చున్నాడు, అలా కళ్ళు మూసుకుని ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. ఇక్కడ ధ్యానం అంటే ఎరుక బాగా గుర్తుపెట్టుకోవాలండి. నేను ఆయన సన్నిధిలో ఉన్నాను, ఆమె చూస్తున్నాను, ఆమె నన్ను చూస్తున్నారు అనే భావనతో నిరంతరం గడపడం. ఇప్పుడు ఎదుటిగా టీచరు అంటే పిల్లలు ఏ విధంగా ఉంటారు? టీచరు అలా బయట వచ్చిపోయేస్తాను మళ్ళీ వస్తానన్నప్పుడు కూడా ఎప్పుడు వస్తారేమో అని టీచర్ చేస్తున్న పిల్లలు ఉంటారా లేదా? అంటే నిరంతరం అలర్ట్లో ఉంటారా లేదా? అట్లాగే మాస్టర్ గారు ధ్యానం అనేది అలా అలర్ట్ అంటే ఏంటి? మాస్టర్ గారు భగవంతుడు మన చెంతే ఉన్నాడనే భావన మాస్టర్ గారికి. అందుకని ఎప్పుడైతే ఆ గుర్తు వచ్చామంటే వెంటనే మనసులో ధ్యానం ప్రారంభించాడు అన్నాడు మాస్టర్ గారు. ఆ మనసులో ఆ ఎరుకతత్వాన్ని భావించడం ప్రారంభమైంది.
ప్రారంభం అవగానే మనసా వాచ కర్మన, కర్మన కూర్చునేసాడు. మనసు వాచ పలకడం, ఈ మూడు లయమయ్యేటప్పటికీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాహ్య విషయాలన్నీ కూడా, బాహ్య దృశ్యాలన్నీ కూడా వెనక్కి వెళ్ళడం ప్రారంభించింది. మనం చాలా సాధారణంగా ఎంచుకుంటున్నాం ఒక స్ట్రీట్ లైట్ గురించి. స్ట్రీట్ లైట్ మనం ముందు ఉన్నప్పుడు ఆ స్ట్రీట్ లైట్ వీధి దీపాలు మనం దాని వైపు ఉన్నప్పుడు మన నీడ వెనకుంటుంది. ఆ వీధి దీపం దాని కింద జారని ముందు నీడ ఉండదు, వెనక నీడ ఉండదు. ఆ దీపాన్ని దాటి మన ముందుకెళ్ళగానే మన నీడ మనకన్నా ముందు ఉంటుంది అని వివరించుకున్నాం. ఇక్కడ మాస్టర్ గారు అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మ స్ట్రీట్ లైట్ దగ్గరికి వెళ్ళే ఉంది, నీడ ఎడకుంది. దగ్గర దగ్గరకు వచ్చే ఉంది, మెల్లగా ఆ నీడ కనుమరుగైపోయింది, తనలో లయం అయిపోయింది, ఇంకా నీడ లేదు. నీడంటే మాయ అనుకుందాం, లేకపోతే అజ్ఞానం అనుకుందాం, లేకపోతే బాహ్యమైన ఆలోచన అనుకుందాం. ఇది మన అర్థం కావడానికి వివరించుకుంటున్నాం. ఏ గ్రంథంలో ఉందా, ఏ శాస్త్రంలో ఉందని కాదు, మనకు అవగాహన రావాలి కదా. అలా వెళ్ళగానే మెల్లమెల్లగా బాహ్య దృశ్యాలు, బాహ్య శబ్దాలు అన్నీ కనుమరుగైపోయాయి. అలా కనుమరుగైపోతేనే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. అలసిపోయిన ఒక వ్యక్తి ఎండలో దూరాన ఒక కొబ్బరిలో చెట్టు కిందకి వెళ్ళేటప్పటికీ ఆ చెట్టు కింద నిలబడగానే మనసు ఎంత హాయిగా ఉంటుంది అనిపిస్తుందో, అలాగే చెట్టు మహాత్ములు అట్లా కూడా ఆలోచించుకుంటాం. ఎందుకని చెట్టుగా ఎందుకు భావించుకోవాలి? చెట్టు చూడండి, మనకి ఎండలో అలా వెళ్ళగానే మనం మాడు చేయాలి పట్టుకుని ఎలా ఉంటుందండి? గుడ్డలు వేసుకుంటామా? కాలిపోతుందా? ఆ చెట్టు మీద ఎంత ఎండబడుతుంది, ఆ ఆకులన్నీ కూడా మన తల మాడు అనుకుంటే ఆ ఎండనంతా భరిస్తూ అది వాడిపోకుండా తల్లి వేరు ఎక్కడ నీరుందో ఆ నీరంతా గ్రహించి ఆ కమ్మలు రెమ్మలు వాడకుండా చూసుకుంటూ మనకు నీడనిస్తుంది. మహాత్ములంతా కూడా అంతే. వాళ్ళ తప ఫలితమే మన భారతదేశం ఇలా ఉండడానికి కారణం. చలిలో వేడిలో అన్నీ లెక్క చేయకుండా వాళ్ళు అలా ఉండగలుగుతున్నారు కాబట్టి మన భారతదేశం ఇలా ఉంది, ప్రశాంతంగా ఉంది. మన భారతదేశం ప్రశాంతంగా ఉంది. ఎక్కడ ఉందండి? అలకలలుగా ఉంది కదా, ఇక్కడ ఉందా అన్నారు. అది లేకపోతే ఇంకా అలకలు ఉంటుంది.
అది మహాత్ముల యొక్క దివ్యస్థితి. ఇప్పుడు మన దేశాన్ని కాపాడడానికి సోల్జర్స్ ఉన్నారు కదండి. ఆ సోల్జర్స్ సైనికులు బార్డర్స్లో ఎంత మెలకువతో వాళ్ళు కాపలా కాస్తున్నారు. వాళ్ళు అలా ఎంత మెలకు కాపలా కావడం అంటే మనం మనసాక్షిగా నిద్రపోగలుగుతున్నాం. ఎందుకు వాళ్ళతో పోల్చారు అని అంటే, ఎంతో యోగము ధ్యానము చేసి ధ్యానలో ఉండి వాడి శరీరం వదిలిపెట్టేటప్పటికీ వాడి యొక్క ప్రాణవాయువు చిట్లించుకుని పోతుందట, శాస్త్రం భేదించుకుని పోతుందట. అంటే ఇంత చేసి శాస్త్రం భేదించుకుని పోతే వాడికి జన్మ ఉండదని శాస్త్రం. అలాగే ఆ బార్డర్లో సైనికులకు కూడా అటువంటి ఫలితమే వస్తుంది అని చెప్పడం ఇక్కడ ఉద్దేశం. ఇలా మాస్టర్ గారికి అలా శరీరస్పృహ లేకుండా అలా తిరిగి మనసు ఎంతో ప్రశాంతమైంది. అది ఎలా ఉందంటే ఏదో ఒక మహాశూన్యంలోకి అతను ప్రవేశిస్తున్నట్టుగా తన్మయం కలిగింది. పదాలు చూడండి, శూన్య ప్రదేశంలోకి తను వెళ్తున్నట్టుగా. శూన్యం అంటే ఖాళీ, ఖాళీ అంటే అంతటా ఉంది. ఆకాశం అంతటా ఉంది, ఆకాశం శూన్యం అంటే శూన్యం అంటే ఖాళీ, ఆకాశం శూన్యం అంటే అంతటా ఉంది. తన మనసు కూడా అలా శూన్యంలోకి ప్రవేశించింది. శూన్యంలోకి అంటే అంతటా తన్మయత్వంతో అంతా తానైనట్టుగా, తను వేరు కానట్టుగా, ఆ ఆకాశంలో తను ఒక భాగంగా అని అనిపించేటప్పటికీ ఇంకా శరీర స్ఫురణ ఎలా ఉంటుంది? సరే, ఒక ఉప్పు బొమ్మ లేకపోతే చక్కెర బొమ్మ అనుకుందాం. ఆ చక్కెర బొమ్మ సముద్రంలో పడితే తన ఉనికి కోల్పోయి సముద్ర లక్షల్లో కలిసిపోతుందా? కలిసిపోదా? అది తన్మయత్వం కలిగిందంటే. మనం ఒక ఉప్పు బొమ్మ చక్కెర బొమ్మ అంటే మహాసముద్రం లాంటి ఆ తేనెలో, ఆ పాల సముద్రంలో మునిగేటప్పటికి ఏమవుతాం? నాలో ఉప్పు లేదు, నాలో తీపు లేదు. తీపి బొమ్మ అయితే తీపి ఉండదు, ఉప్పు బొమ్మ అయితే ఉప్పు ఉండదు, దాని లైన్ అయిపోతాం. తన్మయం అంటే అది. అంటే ఇప్పుడు వెంకటేశ్వర అనుకోండి, ఇక్కడ వెంకటస్వామి అనే భావం రాదు, ఇంకా నేను అనే ఆలోచన ఉండదు. ఇక్కడ వెంకటస్వామి లేడు, ఇక్కడ నేను లేడు. ఇదే రామాయణంలో రాముడు ఆంజనేయ సంవాదం జరుగుతుంది. నువ్వెవరని అడుగుతాడు. ఎవడు? రాముడు. జీవాత్మ చూస్తే నేను హనుమంతుడిని, నువ్వు రాముడివి. ఆత్మశుద్ధి చేస్తే నువ్వు నేను ఒకటే. ఇప్పుడు అంతరాత్మ ఒకటైనప్పుడు ఇంక వేరే ఎలా ఉంటుంది? కాబట్టి చూసే దృష్టిని బట్టి ఇక్కడ భరద్వాజ మహర్షి గారు ఆ దృష్టి ఏంది, అంతా తన్మయ తన్మయత్వం భావన ఉంది కాబట్టి ఆయన తన్మయత్వం పొందగలిగాడు. అంటే చాలాసేపు గడిచింది, దాదాపు గంట గడిచిందట. గంట గడిచిన తర్వాత స్ఫురణకు వచ్చాడు.
స్ఫురణకు వచ్చాడంటే అమ్మలో స్ఫురణ కలిగింపు చేసింది. ఎందుకంటే మనలోనే ఉన్నాడు. ఆ స్ఫురణ కలిగి చేస్తేనే అప్పుడు బాహ్య ప్రపంచాన్ని చూశాడు. అంటే ఆ బ్రాహ్మణులతో డిస్కషన్ చేస్తున్నారు కదా, నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ వాళ్ళతో మాట్లాడుతుంది అమ్మ. మాస్టర్ గారి సాయం వచ్చి చూడలే, ఏదో నవ్వుతూ మాట్లాడుతుంది, ఏదో సమాధానం చెప్తూనే ఉంది. అంత అయిన తర్వాత ఆ గంట అంత పూర్తి సంతృప్తి అనిపించింది మాస్టర్ గారికి. వెంటనే తృప్తి అయిందా అని అడిగింది. అంటే అంతవరకు మాస్టర్ గారు నన్ను చూడలేదనుకుంటున్నాడు, ఆమె ఏదో వాళ్ళతో మాట్లాడుతూ అనుకుంటున్నాడు. వెంటనే తృప్తి అయిందా అంటే అక్కడ సంకల్పం ఎవరిది? అమ్మది. అంటే చూడండి, మనకి తెలియకుండానే భగవంతుని అనుగ్రహం మనకి ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడు? సంపూర్ణంగా ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉన్నప్పుడు. తృప్తి అనేటప్పటికీ ఇంకోళ్ళు పులకరించింది మాస్టర్ గారు. అంతవరకు నేను గమనించలేదు అనుకుంటున్నాడు ఆయన. గమనించకపోతే తృప్తి అయితే ఎలా అడుగుతుంది? ఆడ కూర్చున్నాడని అమ్మాయి స్పృహ లేకపోతే అమ్మ అడగలుగుతుందా అని ఆలోచించినప్పటికీ ఒళ్ళు పులకరించి సాష్టాంగ నమస్కారం చేశాడు. వెంటనే మాస్టర్ గారి దగ్గర జ్ఞానేశ్వర భగవద్గీత ఇంగ్లీష్ బుక్ పుస్తకం ఉంటే అమ్మ దగ్గర ఇచ్చి ఆ అమ్మ దాని మీద ఆశీర్వచనం తీసుకున్నాడు. అంటే పుస్తకం ఇస్తానే అమ్మ దాన్ని చేయబెట్టి ఆశీర్వదించి ఇచ్చారట. ఎందుకంటే మహాత్ముల యొక్క హస్తస్పర్శతో కలిగిన ప్రతి ఒక్క వస్తువు కూడా, ఇసుక రేణువు కూడా ఎంతో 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 పవిత్రమైనది. ఈ జ్ఞానేశ్వర భగవద్గీత మీరు చేయి ఆశ్రయించేటప్పటికీ ఆయన తీసుకుని, అమ్మా నేను ఇంతకు నైమిషారణ్యంలో మిమ్మల్ని దర్శించాను, మళ్ళా మీ దర్శనం కావాలని అడిగాను, నీకు లభిస్తుంది మీరు చెప్పారు, అది ఇప్పుడు నాకు తీరింది అనేసి సెలవు తీసుకొని ఇటు వెనక్కి తిరుగుతున్నాడు. వెంటనే ఆయన పిలిచి అసలు నీకేం కావాలని అడిగాడు. ఇది మళ్ళీ అడగాలని కోరిక లేదు, మళ్ళీ దర్శించాలని బాధ లేదు. దగ్గరనే అసలు నీకేం కావాలన్నాడు. చక్కని అడిగేటప్పటికి మూడో మీ దర్శనం కావాలని అడిగాడు. రెండుసార్లు అయిపోయింది, మళ్ళీ మీ దర్శనం కావాలని అడిగాడు. అంటే ఆడు చూడు మాస్టర్ గారు నా ముఖంగా పరీక్షగా చూసి, పదాలు చూడండి, నా ముఖంగా పరీక్షగా చూసి, ఎందుకు పరీక్షగా చూడడం అంటేనే అచ్చాంలాగే జావు అన్నాడు. అని అచ్చాంలాగే జావు పరీక్షగా చూసి ఏం చూస్తుంటారమ్మా?
మాస్టర్ గారు నిష్కల్మషం చూసుంటారు, తీవ్ర పరితాపం చూసుంటారు, వారి యొక్క సాధన చూసుంటారు. ఊరికి ఇచ్చేస్తారా? అర్హతను బట్టి ఇస్తారు. మీకు ఇచ్చారు దర్శనం, మీకు అర్హత ఉంది, నాకు రాలేదు దర్శనం, నాకు అర్హత లేదు, నేను బాధపడే అవసరం లేదు. వాళ్ళకి దొరికింది నాకు దొరకలేదని అంటే నాకు అర్హత లేదు కాబట్టి అర్హత సంపాదించుకోవాలి. ఆ భావన మహాత్ముల విషయంలో మనకి గుర్తిస్తే ఇలా తెలుస్తుంది, తెలియదండి. ఆయనకి కలిగింది నాకు కలగలేదే, ఎందుకు కలగలేదని మాత్రం ఆలోచించాం. నేనే పాపం చేశాను అంటాను, మళ్ళా ఆలోచించాం. ఇక్కడ అమ్మ పరీక్షగా చూసి మిలాగే అచ్చా మిలాగే అన్నాడు అంటే మంచి దర్శనం లభిస్తుంది వెళ్ళు అన్నాడు. ఎలా జరుగుతుంది? అప్పటికే ఆమె నైమిషాలు 85 దాటింది, 85 సంవత్సరాలు. తను ఎప్పుడుకో ఈయన పూనా వెళ్ళాడు అని ఇంకో 5 సంవత్సరాలు వేసుకోండి. ఎప్పుడు ఎంతకాలం ఎవరు ఉంటారు ఎవరికి తెలియదు. మళ్ళీ అది దర్శనం లభిస్తే నా అమ్మ చెప్పా, ఎలా లభిస్తుంది అనుకుంటే వచ్చాడు మాస్టర్ గారు. అమ్మ మనం వస్తే దర్శనం లభిస్తుంది, సరేలే ఏదో మామూలు చెప్పుకుంటారు కదా అనుకునే వచ్చేసాడు. అంటే ఆలోచన మళ్ళా ఎలా నెరవేరుతుందా, ఇంకా ఇంట్రెస్ట్ కదా. అంటే మహాత్ముల మాట ఒట్టిపోదు. వెంకటేశ్వర ఒక మాట చెప్పాడంటే అది జరగడానికి అవకాశమే లేదు, జరగదు కూడా జరుగుతుంది అంతే. ఇప్పుడు ఎందుకు ఏదైనా రోగం వచ్చినప్పుడు దానికి వ్యతిరేకమైన వైద్యం ఎందుకు చేస్తారు? అది వీలవుతుందంటే వీలు కాదు. ఇప్పుడు బాబాకి తారకాడి వారికి కంటిపోటు వచ్చింది, శ్యామకి కంటిపోటు వచ్చింది. మిరియాలు ఉరికే కళ్ళ పెట్టుకోమన్నాడు శ్యామాని. మిరియాలు కళ్ళు పెట్టుకుంటే కంటిపోటు తగ్గుతుందా? మరి ఎలా తగ్గింది శ్యామకి? అలాగే అటువంటి అపత్య రోగంతో వెంకటేశ్వర స్వామి ఎన్ని ఇవ్వలేదు ఆవిడికి. కాబట్టి వారి మాట ఒట్టిపోదు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని ఎంతో ఆసక్తిగా ఉన్నాడు మాస్టర్ గారు. ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది అని చూస్తున్నాడు. కొంతకాలం ఇంకా కొన్ని సంవత్సరం గడిచింది. అప్పుడు మాస్టర్ గారు ఎన్బి గారి కాలేజీలో ప్రొఫెసర్గా ఉన్నారు. అక్కడ లైబ్రరీ కొన్ని పుస్తకాలు కావాలని మాస్టర్ గారిని చెన్నై పోయి తీసుకుని పంపారు. చూడండి, ఎప్పుడైనా ఏ మాస్టర్ గారు ఇంకొంత వెళ్ళకూడదా? అక్కడ ఉండేవాళ్ళు మాస్టర్ గారిని నమ్మి పంపించారు. సరే మాస్టర్ గారు వెళ్ళారు. తర్వాత హోటల్లో టిఫిన్ చేస్తూ ఉంటే ఎదురుగా ఒకడు పేపర్, హిందూ పేపర్ చదువుతా ఉన్నాడు. హిందూ పేపర్ చదువుతామంటే ఏం చదువుతామంటే ఇక్కడ ఒక అడ్వర్టైజ్మెంట్ ఉన్నది.
ఆనందమయ అడ్వర్టైజ్మెంట్. ఆనందమయి పలాని ఏదో కల్కి గార్డెన్స్లో ఉన్నారు, దర్శించుకోవచ్చు ఒక యాడ్ ఉంది. పేపర్ మధ్యలో ఉంటే ఆయన కనబడదు. ఆ పేపర్ ఇటు పెట్టుకున్నా కనబడదు. ఆ పేపర్ ఇట్లా చదువుకుంటున్నాడు. ఎదురుగా మాస్టర్ గారు టిఫిన్ చేస్తున్నారు, ఏదో కాఫీ తాగుతున్నారు, ఏదో హోటల్కి వెళ్ళారని రాస్తుంది కాబట్టి. ఇలా చూస్తుంటేనే యా ఫోటో కనబడింది. అంటే మాస్టర్ గారు ఆ హోటల్కి వెళ్ళాల. ఆ హోటల్కి వెళితే ఎక్కడ పేపర్ పెట్టుకున్నాడో ఆ సీట్లో కూర్చోవాలి, ఆడ ఖాళీ ఉండాలి మళ్ళీ. దీని అందరి వెనక కారణభూతుడు ఎవరు? సాయినాథ్. అలా చూస్తేనే ఆశ్చర్యం వేసింది మాస్టర్ గారికి. కలికి ఆ గార్డెన్స్ వెళితే అమ్మగారిని మనం దర్శించవచ్చు అనేసి ఆ చోటుకి వెళ్ళాడు. వెళ్తానే జనం ఇసుకరాళ్ళ జనం ఉన్నారు. మాస్టర్ గారు రెండుసార్లు తృప్తి అయిపోయింది. ఈసారి ప్రత్యేకంగా దర్శనం కావాలని అడగాలని ఆలోచన కూడా మాస్టర్ గారు రాలే. అక్కడ జనం చూసో తృప్తి అయ్యో అడగాలని, అంటే మళ్ళీ ఇంకోసారి దర్శనం కావాలి అడగాలని ధ్యాస రాలే. ఆ జనవాహం చూసి అందరితో పాటు వెళ్ళాడు, నమస్కరించుకున్నాడు. త్వర త్వరగా జనం పంపించేస్తున్నారు. వెంటనే ఆశ్రయించి ఒక్క పంపిస్తుంటే వెంటనే మాస్టర్ గారు నమస్కరించగానే ఇలా తేరిపారు చూశారంట. అందరు చకచకా పంపించేస్తున్నారు. మాస్టర్ గారు తేరిపారుగా చూస్తున్నాడు. ఎట్లా అంటే ఎప్పుడో పరిచయం ఉన్న ముఖంగా చూస్తే ఎలా ఉంటుంది అలా. అంత జనంలో ఎవరికి? ఆనందమయకి. అందరూ అలా పరీక్ష చూడలేదు కదా. నమస్కారం పెడతానే ఇలా పరిచయం వ్యక్తిగా చూస్తున్నారు ఆమె. అంటే అప్పుడు మాస్టర్ గారు, అమ్మా మిమ్మల్ని నైమిశారణ్యంలో చూశాను, కోనాల్లో చూశాను, ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మీ దశ ప్రధానించారు, చాలా ధన్యుణ్ణి. ఇప్పుడు ఈ మాటలు మాట్లాడాలంటే కొంచెం కనీసం ఒక 2 నిమిషాలు వస్తుంది. అలా పంపించేస్తున్నారు, చకచక పంపించేస్తున్నారు. కానీ చూసేటప్పటికి అమ్మ చూసేటప్పటికి మాస్టర్ గారు చూశారు. ఇంకా అమ్మ చూస్తాను, ఇంకా జనాలు ఎట్లా పంపించేస్తారు. వెంటనే మాస్టర్ గారు అడిగాడు, మరి సార్ దర్శనం అయింది, నేను చాలా ధన్యుణ్ణి అంటే రమ్మన్నారు. అలాగా బాగుంది అని చెబుతూ అచ్చా అంటూ ఇప్పుడేం కావాలి మళ్ళీ అడుగుతున్నాడు. ఇప్పుడేం కావాలంటే ఆయన మాస్టర్ గారు అన్నాడు, సంపూర్ణమైన మీ అనుగ్రహం ఉంటే చాలు. అనుగ్రహము, పూర్ణము, సంపూర్ణం. మా పాయింట్ చూడండి, నాకు అనుగ్రహం కావాలి, పూర్ణమైన అనుగ్రహం కావాలి, సంపూర్ణ అనుగ్రహం కావాలి. కోరడం ఉందండి. అదే రేగే కూడా బాబాని ఏం కోరుతాడు? ఇంకేం కావాలి అడిగి బతిమలాడతాడు, ఏం కడతాడా? నువ్వు ఎప్పుడు అతనే ఉన్నా అంటాడు. ఆయన నువ్వు ఎప్పుడు ఎక్కడున్నా ఏ చోట నేను ఉంటానని బాబా చెప్పాడు.
మాస్టర్ గారు సంపూర్ణంగా మీ అనుగ్రహం కావాలి, ఉంటే నాకు చాలు. వెంటనే చేతిలో కలకండ వేసి ఆస్వాదించారు. అదే సాయినాథుడి ద్వారా అమ్మ మాస్టర్ గారికి ఇచ్చిన చివరి ఆశీర్వచన దర్శనం. అంటే అమ్మ దర్శనం కోసంగా ఎంతగా తపన పడ్డాడో, ఎంతగా మదన పడ్డాడో, చివరి అంకం వచ్చేటప్పటికి ఏమైంది? మనసు చాలా తృప్తిగా అయింది సాయినాథుని అనుగ్రహం వల్ల. ఆమె యొక్క రూపము, ఆమె యొక్క మాట, ఆమె యొక్క సన్నిధి ప్రభావం స్థిరంగా నిలిచిపోయాయి. శ్రవణము మననము నిధి, ఆ నిధిని అలాగే ఉంచుకున్నాడు. ఇప్పుడు డబ్బుని ఎలా ఉంచుకుంటామో, బంగారాన్ని ఉంచుకుంటామో, దాని మీద ధ్యాస ఎలా ఉంచుకుంటామో అలా. అలాగే ఆమె యొక్క రూపం ఎలా ఉంటుంది? తెల్లని చీరగా, నల్లటి బుగురు వెంట్రుకలు, అలా మంచం మీద కూర్చున్నట్టుగా, ఆమె మాట్లాడిన మాటలు అన్నీ స్థిరంగా నిలబడిపోయింది. సాయి కృపకు ఇంతకన్నా తార్కాణం నాకు ఇంకేం కావాలి అంటే, సద్గురువుని ఆశ్రయిస్తే మహాత్ముల యొక్క దర్శన ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతుంది. ఆ సద్గురువు ఆశ్రయించడంలోనే విశ్వాసం దృఢంగా ఉండాలి. విశ్వాసం దృఢంగా ఉన్నప్పుడే వారి ద్వారా మనకి అందరి మహాత్ముల దర్శన ఆశీస్సులు సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ వెంకటేశ్వర మహారాజ్ కీ జై.